పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ప్రజల కోసం, భావి తరాల కోసం వారి ఈగోస్ అన్నీ కూడా పక్కనెట్టి, అలాగే భారతీయ జనతా పార్టీ కూడా ఈ రాష్ట్రం చాలా పాడైందని ఒక ఉద్దేశం వచ్చిన తర్వాతే మనందరం కలిసి టెంట్ కింద ఉన్నాం. ఇక్కడ ఒకళ్ళు ఎక్కువ, ఒకళ్ళు తక్కువ, ఒకళ్ళు తక్కువ కాదు. బలరామకృష్ణ గారు రాజానగర్లో ఎన్డీఏ అభ్యర్థి మనకు దొరుకుతాం ఒక గొప్ప వర్ణం. ఎందుకంటే బొడ్డు, బలరాం, వీరన్న అంటే విజయం. ఈ మా ముగ్గురు కాంబినేషన్లో ఖచ్చితంగా వారిని అసెంబ్లీలో జనసేన తరపుని మన నియోజకవర్గాన్ని నుంచి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆశయంతో రాష్ట్రంలోనే ప్రథమ స్థానం రాజానగరానికి ఇచ్చారు కాబట్టి వారిని మనము, వారి మాటని, వారు మన మీద, మన నియోజకవర్గం మీద ఉన్న నమ్మకాన్ని వమ్ము చేస్తే మనం మన తల్లికి ద్రోహం చేసినట్టే. వ్యక్తులు మన చేతి వేళ్ళు 5 ఒకలా ఉండవు, 5 వేళ్ళు సమానంగా ఉండవు, మన అభిప్రాయాలు సమానంగా ఉండవు. కానీ మనకంటా పెద్దలు అన్నీ ఆలోచించి భావి తరం కోసం చిన్న చిన్న లోపాలు వస్తుంటాయి, చిన్న చిన్న కష్టాలు వస్తుంటాయి, దెబ్బలాటలు వస్తుంటాయి. కానీ అవన్నీ మన గెలుపు కోసమే. మీరు ఏదో జరిగిపోయిందని అనుకోవద్దు. ఎందుకు జరుగుతుంది? ప్రేమ లేకపోతే భోంచేసి వెళ్ళిపోతారు, మాట్లాడుకోరు. మనలో ఆ ప్రేమ భావాలు ఎక్కువై ఎన్డీఏ కూటమి సభ్యుల్ని ఎన్నుకోవాలని ఒక కసితోటి ఈ రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసిన రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దె దించాలని ఒకే ఏకైక లక్ష్యంతో అందరూ పనిచేస్తానికే చిన్న చిన్న గొడవలు వచ్చినా, ఒకవేళ కౌరులకు అందరికీ అందకపోయినా పెద్ద మనసుతోటి మనందరం మే 13వ తారీఖుని మన అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యే అభ్యర్థి, అలాగే మన పార్లమెంట్ అభ్యర్థి పురంధేశ్వరి గారు కమలం గుర్తుకి ఓటేసి వీరిద్దరిని వారిని ఢిల్లీలో కేంద్రానికి పంపాలి, వీరిని మన అసెంబ్లీకి పంపాల్సిన బాధ్యత మన కుటుంబ సభ్యులందరి మీద కూడా ఉంది. మనం ఇక్కడ వచ్చిన వాళ్ళు మనం చెప్పుకుంటే కాదు. రెండు, నా చుట్టూ బలరాం గారి చుట్టూ, లేకపోతే పురంధేశ్వరి గారి చుట్టూ, లేకపోతే బొడ్డు వెంకటరామ చుట్టూ తిరుగుతాం కాదు. మనము విస్తారకుల్లాగా మనకి తెలియని వారి ఇళ్ళకి వెళ్ళి తలుపు తట్టి వీళ్ళిద్దరిని వెన్నుకోవాలి, రాష్ట్రాన్ని మనం మన ఘనమైన విజయంతో పంపాలని అంతే అని ఒక ప్రగాఢ ఒక సంకల్పం, ఒక దీక్ష తీసుకుంటారు. అయ్యప్ప మాల దీక్ష ఎన్ని రోజులు చేస్తారండి? మాల వేసుకుని 40 రోజులు. ఇప్పుడు కూడా భవానీ మాల వేసినట్టు, అయ్యప్ప మాల వేసినట్టు అందరూ కూడా త్రికరణ శుద్ధితోటి వేరే వేరే చిన్న చిన్న కుల మతాలకు అతీతంగా మీరందరూ కూడా దీక్ష తీసుకుని ఈ 40 రోజులు కష్టపడి మన అభ్యర్థులను అఖండ విజయంతో గెలిపించడానికి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ నరేంద్రపురం గ్రామస్తులకి, మా పెద్దరాజు గారికి, అలాగే మా శివనాగేశ్వరరావు గారికి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.